Medchal జిల్లా Chengicherla లో గత రాత్రి హిందువులపై జరిగిన దాడిలో గాయపడ్డ కుటుంబాలను పరామర్శించారు కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి Kishan Reddy. హోలీ జరుపుకుంటున్న హిందువులపై ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కొంతమంది మతోన్మాదులు దాడి చేయడాన్ని ఖండించారు. హిందూ మహిళలపై అమానుషంగా దాడి చేసిన వారిని అరెస్ట్ చేయకపోవడంపై మండిపడ్డారు. మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ మతోన్మాదులను అరెస్ట్ చేసేదాకా బాధితులకు తాము అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వాన్ని ఆదేశించారు.
Chengicherla గ్రామంలో ఈ యొక్క ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి గ్రామంలో నిన్నటి రోజు హోలీ పండుగ చేసుకుంటున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ ఆచారం ప్రకారము పాటలు పెట్టుకొని ఆడుతూ ఉంటే ఉన్నటువంటి కొంతమంది మతోన్మాదులు ఎవరైతే ఇతర రాష్ట్రాల నుంచి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఈ స్లాటర్ హౌస్లో పనిచేస్తారో వారు మహిళల మీద దాడి చేసి తలలు పగిలి 8 కుట్లు పడితే హాస్పిటల్లో కూడా వాళ్ళని పెట్టుకోవడానికి కూడా మరి కేసు పెద్దగా అవుతుంది కాబట్టి వెంటనే మరి అవుట్ పేషెంట్ కింద వాళ్ళని డిశ్చార్జ్ చేయడం జరిగింది.